రోజు 2 క్యారెట్లను ఇలా తింటే చాలు. ఈ సమస్యలకు పర్మినెంట్ గా చెక్ పెట్టొచ్చు. క్యారెట్లో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఎగా మారుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. క్యారెట్ తింటే వయస్సు ఆధారిత సమస్యలు రావు. క్యారెట్లో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. క్యారెట్ తింటే ఇన్ఫెక్షన్లతో పోరాడే శక్తి శరీరానికి లభిస్తుంది. క్యారెట్ జ్యూస్లను పరగడుపున తీసుకుంటే పుష్కలమైన పోషకాలు అందుతాయని నిపుణులు చెబుతున్నారు. క్యారెట్లను తింటే జీవక్రియలు వేగవంతం అవుతాయి. శరీరంలో రక్త ప్రసరణ కూడా వేగవంతంగా అవుతుంది. క్యారెట్లను తింటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. క్యారెట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కేలరీలు తక్కువగా ఉంటాయి. దీంతో బరువు తగ్గొచ్చు. క్యారెట్లను తేనెతో కలిపి తింటే శరీరంకు అదనంగా శక్తి చేకూరుతుంది. క్యారెట్లలో విటమిన్లు, మినరల్స్లు పుష్కలంగా ఉంటాయి. రోజు ఉదయాన్నే క్యారెట్లను తినాలని నిపుణులు చెబుతుంటారు. పరగడుపున 2 క్యారెట్లను తింటే శరీరంకు వెంటనే శక్తి వస్తుంది. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తూ అవయవాలను యాక్టివ్గా ఉంచుతుంది. క్యారెట్ తింటే మలబద్ధకం, అజీర్తి నుంచి ఉపశమనం లభిస్తుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా మార్చుతాయి. క్యారెట్లోని యాంటీ ఆక్సిడెంట్లు స్కిన్ టోన్ను మెరుగుపరుస్తాయి. క్యారెట్ తింటే గ్లో పెరుగుతుంది. క్యారెట్లను తినడం వల్ల ముఖంపై ముడతలు పోయి ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. క్యారెట్లను తినడం వల్ల వెంట్రుకలు రాలడం, తెల్ల వెంట్రుకల సమస్యలుండవు. క్యారెట్ తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్యారెట్ తింటే కొలెస్ట్రాల్ కరుగుతుంది. ధమనులు ఆరోగ్యంగా మారుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. క్యారెట్లో ఉండే ల్యూటిన్, జియాంక్సితిన్ మొదడుకు మేలు చేస్తాయి. క్యారెట్ తింటే అభిజ్ఞా పనితీరు మెరుగుపడుతుంది. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత మెరుగుపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.